హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజొనేట్ అవుతుందన్నమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా, మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే అండి స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో మీకు సంబంధించి లేదా మీ వ్యక్తికి సంబంధించిన వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా రారా, అలాంటివన్నీ మీరు తెలుసుకోవచ్చు అనమాట. క్లారిటీగా అనేది మీకు తెలిసిద్ది. ఎందుకంటే మీ వ్యక్తి నేమ్తో తీస్తాం కాబట్టి కార్డ్స్ అనేది మీకు ఒక క్లారిటీ అనేది తెలిసిద్ది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కేవలం రిలేషన్షిప్ గారు గురించి మాత్రమే కాదండి, మీ కెరీర్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, అదేవిధంగా అండి మీకు ఆస్ట్రాలజీ పరంగా కూడా మీరు మీ కెరియర్ గురించి మీరు తెలుసుకోవచ్చు అనమాట. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే నేను రీడింగ్ చేస్తానండి. రీడింగ్ చేస్తున్నాను. మీరు నేను రీడింగ్ చేసేటప్పుడు, మీరు కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచించండి. వాళ్ళ నేమ్ని మీరు తలుచుకోవడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో రావచ్చు. Please universe angels, please accurate reading ఇవ్వండి. Universe angels, gratitude, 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 gratitude. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే అండి, నువ్వు నా కాల్ కోసం కానీ మెసేజ్ కోసం కానీ ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు అని చెప్పి చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు. మీరంటే వెయిటింగ్ చేస్తున్నారంట అండి, వాళ్ళ కాల్ కోసం కానీ మెసేజ్ కోసం కానీ ఆ విధంగా మెసేజ్ అనేది ఇస్తున్నారనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది.
లవ్ ఉన్నా మన ఫ్యూచర్ గోల్స్ ఒకే దిశలో లేవు, అందుకే ఈ దారి తీయాల్సి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు అనమాట. లవ్ ఉన్నా కానీ ఫ్యూచర్ గోల్స్ అయ్యేవో ఉన్నాయంట వీళ్ళకి, అందుకే ఇలాగా దూరం అవ్వాల్సి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. కొంతమంది మెసేజ్ అయితే ఈ విధంగా ఇస్తున్నారండి. నెక్స్ట్ ఇంకా ఏం వస్తుంది అనేది చూద్దాం మెసేజ్లు. ఈసారి అంటండి వాళ్ళు ఏం చెప్తున్నారంటే స్లో అయినా సరే, నెమ్మదిగా అయినా సరే ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్దాము అన్నట్లు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. మన ప్రేమ జెన్యున్ అయినా క్యాస్ట్, రిలీజియన్ బేరీస్ మన దగ్గర రావడం బాధగా ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ క్యాస్ట్, రిలీజియన్ కూడా ఈ మీ మధ్య దూరం అవుతారు అనే భయం అనమాట వీళ్ళకి. అది వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది అనమాట, దూరం అయిపోతారేమో వీటి వలన కూడా అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. పాత తప్పుల కంటే ఇప్పుడు నేర్చుకున్న మార్పులు నాకు ముఖ్యంగా అనిపిస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళలో ఏవో చేంజెస్ వచ్చినాయి అంటండి, వాళ్ళకి అవే చాలా ముఖ్యంగా అనిపిస్తున్నాయి. ఏయో పాత తప్పులు ఏయో చేశాను అన్నట్లు చెప్తున్నారు. మీ విషయంలోనూ లేకపోతే వాళ్ళు ఏదైనా విషయంలో ఏదో మిస్టేక్స్ అయితే జరిగినాయి మీ మధ్య, వీళ్ళ వల్ల ఏవో పొరపాట్లు తప్పులు అనేవి జరిగినాయి అన్నట్లు చెప్తున్నారు అనమాట. అవే ఇప్పుడు వాళ్ళకి మార్పు తీసుకొస్తున్నాయంట. మన మధ్య డిస్టెన్స్ పెరిగింది కానీ నా హృదయం ఇంకా నిన్నే వెతుకుతుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. ఇక్కడ నాకు 2 కార్డ్స్ వచ్చినాయి. ఎప్పటికీ నీ ఆలోచనలు, మాటలు నువ్వు నాతో ఉంటాయి అని చెప్పి చెప్తున్నాయి అనమాట. నవ్వు కూడా సారీ అండి, ఎప్పటికీ నీ ఆలోచనలు, మాటలు, నవ్వు నాతో ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. మీ ఆలోచనలు అనేది, నవ్వు అనేది, మీ స్మైల్ అనేది అన్నీ ఎప్పటికీ వాళ్ళకి గుర్తుంటాయంట. అది మాటలు చెప్తున్నారు అనమాట. ఇక్కడ నెక్స్ట్ మెసేజ్, మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు మాత్రం ఇంకా నీ దగ్గరే ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారండి. వీటి క్లారిఫికేషన్ ఇస్తూ నేను రీడింగ్ అనేది చేస్తానండి కార్డ్స్కి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి మళ్ళీ హర్ట్ చేయకుండా ఉండడం నా మొదటి ప్రామిస్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. మళ్ళీ హర్ట్ చేయకుండా ఉండడం అంట వాళ్ళ మొదటి ప్రామిస్ అంట. ఇక్కడ అంటే ఇక్కడ ఇటువంటి మెసేజ్లు అయితే వస్తున్నాయి. వీటికి నేను క్లారిఫికేషన్ అనేది తీస్తాను. Please universe angels, please connect the energies universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude.
ఇక్కడ చూద్దామండి, ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే, నువ్వు నా కాల్ కోసం కానీ మెసేజ్ కోసం కానీ ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు అని అంటున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి యూనివర్స్? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నువ్వు నా కాల్ కోసం కానీ నా మెసేజ్ కోసం కానీ ఎదురు చూస్తున్నావని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. నువ్వు నా కాల్ కోసం కానీ మెసేజ్ కోసం కానీ ఎదురు చూస్తున్నావు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. ఇక్కడండి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మీ పర్సన్ మీ నుంచి దూరం అయిపోయారనమాట. దూరం అనేది, సపరేషన్ అనేది మీ మధ్య వచ్చింది. ఇది కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి అనమాట. ఈ విధంగా మీకు దూరం అయ్యారు ఈ పర్సన్. దూరం అయిన దానికి ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, వాళ్ళు దూరం అయినా కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, నువ్వు నా గురించి ఇంకా ఎదురు చూస్తున్నావు, నా కాల్ కోసం కానీ మెసేజ్ కోసం కానీ అన్నట్లు చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుందండి. ఇక్కడన్నీ ఏమొస్తుందంటే నైన్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. మీరు ఇలా స్ట్రాంగ్గా ఉన్నారని వాళ్ళు అనుకోవట్లేదు అనమాట. వాళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారంటే మీరు ఇంకా వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నారు, వాళ్ళ కాల్ కోసం మెసేజ్ కోసం అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. కానీ మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లు నాకు అనిపిస్తుంది అనమాట. అంటే మీరు మీ గురించి మీరు ఆలోచించడం అనమాట. ఇంకా అంటే అవతల పర్సన్ కంటే కూడా మీరు మీ గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్ నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఫ్రీగా ఉన్న పర్సన్ అనమాట. ఈ పర్సన్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే ఒక ఫ్రీ అనమాట. ఎవరి గురించి ఆలోచించదు, డిపెండ్ అవ్వదు ఎవరిపైన. అటువంటి ఎనర్జీ, స్ట్రాంగ్ పర్సన్ అనమాట. అంటే కొంచెం ప్రాక్టికల్ పర్సన్ అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుందండి ఇక్కడ. కానీ వాళ్ళు మాత్రం వెళ్ళిపోయాను, ఇంకా నువ్వు నన్నే గుర్తుపెట్టుకున్నావు, నా గురించి ఆలోచిస్తున్నావు అన్నట్లుగా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఇక్కడ నెక్స్ట్ చూద్దామండి. లవ్ ఉన్నా మన ఫ్యూచర్ గోల్స్ ఒకే దిశలో లేవు, అందుకే ఈ దారి తీయాల్సి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. కొంతమంది ఫ్యూచర్ గోల్స్ గురించి మీ నుంచి సపరేషన్ అయ్యారంట, ఇష్టం ఉన్నా కానీ అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి చూద్దాం. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. లవ్ ఉన్నా మన ఫ్యూచర్ గోల్స్ ఒకే విధంగా ఒకే దిశలో లేవు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. లవ్ ఉన్నా మన ఫ్యూచర్ గోల్స్ ఒకే దిశలో లేవు, అందుకే ఈ దారి తీయాల్సి వచ్చింది, అందుకే మీ నుంచి దూరం అయి వెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఆల్రెడీ మనకి ఇక్కడ చూపించిందని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు మీకు దూరం అయ్యారు అనేది. దీనికి ఇప్పుడు ఇంకా క్లారిఫికేషన్ చూద్దాము. ఏస్ ఆఫ్ కప్స్, లవ్ అంటే ఓవర్ఫ్లో ఉంది, చాలా ఎమోషనల్గా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనమాట. అటువంటి చూపిస్తుంది అనమాట. కానీ మీ వాళ్ళు ఏ కొన్ని గోల్స్ వల్ల మీకు దూరంగా అయిపోయారు. గోల్స్ అంటే అండి వాళ్ళు ఇక్కడ హ్యాపీ, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి అంటే వాళ్ళకంటూ ఒక స్థిరత్వం ఉండాలన్నమాట లైఫ్లో, అంటే ఒక స్టేబిలిటీ ఉండాలన్నమాట.
మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. ఆ పొజిషన్ వలన కూడా మీ నుంచి వీళ్ళు మీతో అటాచ్మెంట్ ఉంటే వాళ్ళు వాళ్ళు అనుకున్నది సాధించలేరు. అందుకని మీ నుంచి కూడా దూరం అయ్యి పోయి ఉంటారండి. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. అంటే ఒక మంచి పొజిషన్ అయితే కావాలి అనుకుంటున్నారు. అది జాబ్ అయినా వాళ్ళ కెరియర్ దేనికైనా సరే అండి, వాళ్ళు అయితే ఒక హై పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. అట్లాంటి ప్రేమ లేదా మా కాడ, వాళ్ళకి వాళ్ళ గోల్సే ముఖ్యమా, మేము అవసరం లేదా అనుకుంటే అండి మీ పైన ఇష్టం ఉంది, కానీ వాళ్ళు వాళ్ళ గోల్స్ కూడా ఇంపార్టెంటే అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే మళ్ళీ మొదలు పెడితే ఈసారి నెమ్మదిగా కానీ నిజంగా ముందుకు పోదామని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ రీయూనియన్ అయితే మీకు వాళ్ళు ఈసారి నెమ్మదైనా సరే లేట్ అయినా సరే ముందుకు అయితే కలిసే పోదాం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. దీనికి యాక్యురేట్గా చూద్దాము ఏ మెసేజ్లు వస్తాయి అనేది. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. మళ్ళీ మొదలు పెడితే ఈసారి నెమ్మదిగా అయినా సరే నిజంగా ముందుకి పోదామని చెప్పి చెప్తున్నారు. హానెస్ట్గా ముందుకు వెళ్ళాలన్నట్లుగా ఆలోచిస్తున్నారు. దీనికి ఏంటి ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఇక్కడ ఫోర్ ఆఫ్, ఎందుకంటే అండి ఫోర్ ఆఫ్ పెంటికల్ వీళ్ళకి ఒక ఫీలింగ్ పొసెసివ్నెస్ ఉందన్నమాట. మీరు చేజారిపోకూడదు వీళ్ళ నుంచి, ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అందుకే సరే వాళ్ళు లేటుగా అయినా సరే మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు అనమాట. జడ్జిమెంట్ తీసుకురావాలి, మీకు న్యాయం చేయాలని అనుకుంటున్నారు. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. ఈసారి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీతో రీయూనియన్ కానీ కావాలని వాళ్ళు కోరుకుంటే మాత్రం వాళ్ళు మాత్రం మేము మీ ఆలోచనలో ఇప్పుడు వాళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారండి. అంటే మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారో లేదో కానీ ఇక్కడ కొంతమంది కొంచెం గట్టిగా అయితే తయారయ్యారు. అంటే ఎమోషనల్గా ఉండకూడదని మీరు అనుకున్నారు ఏమో, కొంతమంది మాత్రం నాకు అట్లాంటివి చూపిస్తుంది అనమాట. కానీ వీళ్ళేమో ఆలోచిస్తున్నారంటే మీ ఆలోచనలు హోల్డ్ చేసుకొని ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే హోల్డ్ చేసుకొని ఉన్నారు అంటే మీ ఆలోచనలన్నీ వాళ్ళు వాళ్ళ మైండ్లో నుంచి తీసేయలేరు అనమాట. మీ గురించి ఆలోచించకుండా కూడా ఉండలేరు అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. కానీ ఇక్కడ లేట్ అనేది చూపిస్తుందండి. లేటుగా అయినా సరే ఈ రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే మన ప్రేమ జెన్యున్ అయినా క్యాస్ట్ రిలీజన్ మన దగ్గర రావడం చాలా బాధగా ఉందని చెప్పి చెప్తున్నారు. మీ ప్రేమ జెన్యున్ అయినా సరే క్యాస్ట్ అనేది మీ మతం ఏదైనా సరే అలాంటివి మీ మధ్య ఉండడం వీళ్ళకి చాలా బాధ అనిపిస్తుందంట అనమాట. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. మన ప్రేమ జెన్యున్ అయినా క్యాస్ట్ రిలీజియన్ ఉంది, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఈ విషయంలో. ఎందుకు బాధపడుతున్నారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి.
దానికోసమే బాధపడుతున్నారండి వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళు స్పై చేస్తున్నారు అనమాట. వాళ్ళ లైఫ్లో ఎవరైనా వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ ఉండి ఉండొచ్చండి. అది వాళ్ళ మదరా, వాళ్ళ ఫాదరా. ఈ విషయంలో మీ విషయంలోకి వచ్చేసి మీ ప్రేమ నిజమైందైనా కానీ వీళ్ళ విషయంలో ఎవరు వీళ్ళని అడ్డు పెట్టేయాలని చూస్తున్నారు అనమాట. మీకు దగ్గరికి రానికుండా చేయాలని చూస్తున్నారు అనమాట. అందుకని వీళ్ళు మీకు ఎక్కడ దూరం అయిపోతారనే ఒక భయం అయితే ఉందనమాట. ఈ రిలేషన్ ఇంతటితో ఎండ్ అయిపోయిద్దేమో అన్న ఆ విధంగా ఆలోచిస్తున్నారు. అది వీళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది. ఎమోషనల్గా చెప్పుకోలేక దూరంగా ఉంటున్నారు ఈ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది. లేదంటే మీరే వాళ్ళని దూరంగా అయినా పెట్టొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ చూపిస్తుందండి. వీళ్ళైతే వీళ్ళ లైఫ్లో ఎవరో కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారన్నట్లు కనిపిస్తుంది. అది ఎవరనేది మీ సిచ్యువేషన్లో ఎవరనేది మీకే అర్థమవుతుందండి. ఇక్కడ కార్డు చూద్దామంటే నెక్స్ట్ కార్డు ఏమొస్తుంది అంటే, పాత తప్పుల కంటే ఇప్పుడు నేర్చుకున్న మార్పులు నాకు ముఖ్యంగా అనిపిస్తున్నాయి అంటున్నారు. ఏ కొన్ని తప్పులు చేశారన్నట్లుగా చెప్తున్నారు అనమాట. సారీ అండి, నాకు కొంచెం కోల్డ్ చేసింది అనమాట. అందుకే నాకు కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది చేస్తున్నా కానీ వీడియో. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఇక్కడ ఈ మెసేజ్ ఎందుకుంది? పాత తప్పుల కంటే ఇప్పుడు నేర్చుకున్న మార్పులు నాకు ముఖ్యంగా అనిపిస్తున్నాయి అని ఎందుకంటున్నారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. ఇదిగోండి, ఇక్కడ నాకు ఇక్కడ ఈ మెసేజ్ కనిపిస్తుంది అనమాట. అంతే, వీళ్ళు ఎమోషనల్గా బాధపడుతున్నారండి. మీ పట్ల వాళ్ళు చేసిన తప్పుకైతే ఇప్పుడు ఎమోషనల్గా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏదో వాళ్ళ జీవితంలో ఏవో కొన్ని మార్పులు అనేవి జరుగుతున్నాయి అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. ఇప్పుడు ఎలాగ మీ ముందుకు రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అన్నట్లు కాదు. పాస్ట్లో అయితే స్వార్థంగా సెల్ఫిష్గా ఆలోచించారండి ఈ పర్సన్. మీ విషయంలో చాలా తప్పులు చేసినట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. లేదంటే మీతో గొడవలు పడడం, తగాదా పెట్టుకోవడం, అబ్యూజింగ్గా మాట్లాడడం, ఇలా ఏవో అయితే కొన్ని చేశారన్నట్లు కనిపిస్తుంది. వాటి నుంచి ఇప్పుడు నేర్చుకున్నారనమాట. వీళ్ళ లైఫ్లో ఏవో కొన్ని సిచ్యువేషన్స్ బాగలేదనమాట. మనస్తాపం అంటే మంచిగా లేదు వీళ్ళ, అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. వీళ్ళ సిచ్యువేషన్ సరిగ్గా లేదు. వీళ్ళ నుంచి వీళ్ళు తెలుసుకోగలిగారనమాట ఎవరు మన లైఫ్లో మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు, ఎలాంటి వాళ్ళు అనేది ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది అనమాట. దాని గురించి వాళ్ళు ఇప్పుడు మీకు ఏదైతే చేశారో దాని గురించి స్వార్థంగా ఏదైతే ఆలోచించారో మీ పట్ల, దాని గురించి ఇప్పుడు రిగ్రెట్గా అంటే తెలుసుకుంటున్నారు అనమాట, ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే లోపల లోపల ఎక్కువగా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నాకు ఇటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలని ఉందండి, ఎలాగ వెళ్తే బాగుండిద్ది అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. ఏమైనా కొన్ని మధ్యలో మళ్ళీ ఏమైనా అడ్డంకులు అడ్డు వస్తాయి అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. చాలా ఫ్యాషన్ ఉన్నారండి, వెరీ వెరీ ఫ్యాషన్తో ఉన్నట్లు కనిపిస్తుంది నాకు ఇక్కడైతే, అదే చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది. మన మధ్య డిస్టెన్స్ పెరిగింది కానీ నా హృదయం ఇంకా నిన్నే వెతుకుతుంది అంటున్నారు. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మన మధ్య డిస్టెన్స్ పెరిగింది కానీ నా హృదయం ఇంకా నిన్నే వెతుకుతుంది అని చెప్పి చెప్తున్నారు. దీని క్లారిఫికేషన్ ఇవ్వండి.
ఇదిగోండి 3 ఆఫ్ కప్స్ అండి. అంటే ఏం చెప్తున్నారంటే చాలా డిస్టెన్స్ ఉంది, మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ కనిపిస్తుంది. కానీ డిస్టెన్స్ ఉన్నా కానీ వీళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటానో బాధపడడం అయితే జరుగుతుంది కదా. దాని గురించి వీళ్ళు నా హృదయం ఇంకా నిన్నే వెతుకుతుంది, అది తలుచుకుంటే వీళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. వీళ్ళు ఎలాగున్నా సెలబ్రేషన్ చేసుకుంటున్నా లైఫ్లో ఎంజాయ్గా ఉన్నా కూడా వీళ్ళు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. అంటే మీరుంటే చాలా హ్యాపీ వీళ్ళకి. అంటే నార్మల్గా వీళ్ళు సంతోషంగా ఉన్నా కానీ వాళ్ళ లైఫ్లో అండి, కానీ మీతో ఉన్న జ్ఞాపకాలు అవన్నీ వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దానివల్లే ఇక్కడ ఇంకా నిన్నే వెతుకుతుంది, నీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటాను అనే విధంగా ఆలోచిస్తున్నారు వీళ్ళైతే. ఈ విధంగా ఆలోచిస్తున్నారండి. మీతో వాళ్ళ ఎమోషన్స్ అన్ని షట్ డౌన్ చేసుకుంటున్నారు, కంట్రోల్గా పెట్టుకుంటున్నారు అనమాట. ఎంత ఇష్టం ఉన్నా కానీ దాన్ని బయటికి చూపించకుండా జాగ్రత్తగా ఉంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఇక్కడైతే నాకు అదే వస్తుంది. నెక్స్ట్ చూద్దాం. ఎప్పటికీ నా ఆలోచనలు, మాటలు, నవ్వు నాతో ఉంటాయి. ఎప్పటికీ నీ ఆలోచనలు, మాటలు, నవ్వు నాతో ఉంటాయి. ఎప్పటికీ అంట నీ ఆలోచనలు, మాటలు, నవ్వు అంట వాళ్ళతోనే ఉంటాయంట. మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మాటలు కానీ, మీతోటి మీ గురించి ఆలోచించే ఆలోచనలు కానీ, మీ మాటలు కానీ, మీరు మాట్లాడిన మాటలు కానీ, నవ్వు, ఇవన్నీ వాళ్ళతోనే ఉంటాయి అన్నట్లుగా చెప్తున్నారు. Please universe angels accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఇక్కడ 2 ఆఫ్ సోర్స్ అనేది కనిపిస్తుందండి. వీళ్ళ లైఫ్లో ఏవో రెండు ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు అనమాట. ఏదైనా అవ్వచ్చు అండి. ఆప్షన్స్ అంటే ఫిజికల్ అవ్వచ్చు, ఫిజికల్ కాకపోయి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా సరే. దానివల్ల వీళ్ళు స్టక్ అయినా కూడా, మీ రిలేషన్లో స్టక్ అయినా కూడా వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మీ జ్ఞాపకాలు మాత్రం వీళ్ళతోనే ఉంటాయి అన్నట్లు చెప్తున్నారు అనమాట. హ్యాపీనెస్ లేరండి వీళ్ళైతే, ప్రజెంట్ హ్యాపీ లేగా లేరు. వాళ్ళు మీ దగ్గరికి ఉండలేక హ్యాపీగా లేరు, మళ్ళీ వేరే చోట ఉన్నా కూడా అక్కడ హ్యాపీగా లేరు అన్నట్లు కనిపిస్తుంది. అన్సాటిస్ఫాక్షన్ ఉన్నారనేది మాత్రం కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏమొస్తుంది అనేది. కానీ మీ ఆలోచనలు మాత్రం వాళ్ళకి చాలా ఉన్నాయన్నట్లు కనిపిస్తుంది అనమాట. మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు మాత్రం ఇంకా నీ దగ్గరే ఉంది అని చెప్తున్నారు. వీళ్ళు విడిపోయిన దాని గురించి చెప్తున్నారండి. వాళ్ళు ఎంత విడిపోయినా వాళ్ళ మనసు అంతా మీ దగ్గరే ఉందంట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారు ఇక్కడ. ప్లీజ్ యాక్యురెంట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు మాత్రం ఇంకా నీ దగ్గరే ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఇదిగోండి చూడండి, ఎమోషనల్గా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. పాస్ట్లో జరిగిపోయిన వాటిని తలుచుకుంటున్నారనమాట పదే పదే. కానీ దూరంగా ఉన్నారే కానీ వీళ్ళ మనసు మాత్రం ఎప్పుడు మీతోనే ఉన్నట్లు చెప్తున్నారు. ఎమోషనల్గా కనిపిస్తుందండి ఇక్కడ. ఎమోషనల్ బాధలో వీళ్ళైతే ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట.
ఎవరో అండి, నాకు మళ్ళీ అదే కనిపిస్తుంది, ఎవరో స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారు వీళ్ళ లైఫ్లో, ఎవరో కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారు అన్నట్లుగా చూపిస్తుంది అనమాట ఇక్కడ. అందుకనే వీళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్లో కూడా ఇరుక్కుపోయి ఉన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. వాళ్ళు ఎక్కడున్నా ఏం చేస్తున్నా కానీ ఆలోచనలు మాత్రం మీ చుట్టే ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck మళ్ళీ హర్ట్ చేయకుండా ఉండడం నా మొదటి ప్రామిస్ అంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఒకవేళ మీ లైఫ్లో కానీ వస్తే కనుక వాళ్ళు ఏమంటున్నారంటే మళ్ళీ మిమ్మల్ని హర్ట్ చేయకుండా ఉండడం వాళ్ళ ప్రామిస్ అంట, మీకు ప్రామిస్ అనేది చేస్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.